Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 16వ వచనం. అతడు దీనులకును దరిద్రులకును న్యాయము తీర్చుచు సుఖముగా బ్రతికెను. అలాగున చేయుటే నన్ను తెలుసుకొనుట కాదా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి వాగ్దానం. ఈ వాగ్దానములో నీ జీవితానికి, నీ కుటుంబానికి క్షేమము కలగాలి అని అంటే ఏమి చెయ్యాలో దేవుడు స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నారు. దేవునిని తెలుసుకోవడం అంటే అన్యాయంగా సంపాదించడం కాదు. దేవునిని తెలుసుకోవడం అని అంటే లాభము కోసము దరిద్రులను దీనులను దోచుకోవడం కానే కాదు. దేవుణ్ణి తెలుసుకోవడం అనంటే, యేసయ్యను తెలుసుకోవడం అనంటే నీవు దరిద్రులకు దీనులకు న్యాయము తీర్చాలి. ఎవరైతే దీనముగా ఉండేటువంటి వారికి, దరిద్రులకు న్యాయము తీరుస్తారో వారు క్షేమముగా సుఖముగా జీవిస్తారు అని, నేను వారిని జీవింప చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది చూడండి, దీనంగా ఉంటే ఇంకా అణగద్రొక్కుతారు, కానీ వారి పక్షాన న్యాయాన్ని తీర్చరు. ఇంకా దరిద్రుడైతే అసలు పట్టించుకోను కూడా పట్టించుకోరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు సుఖంగా బ్రతకాలంటే, నీకు క్షేమము కావాలి అని అంటే దీనులకు నీవు న్యాయమును తీర్చు. వారు మాట్లాడలేరు, వారు పోరాడలేరు, వారు గొడవలు పెట్టుకోలేరు. వారు దీనంగా ప్రార్థనలో ఉంటారు, దీనంగా ప్రభు సేవలో ఉంటారు, దీనంగా విశ్వాసులుగా ఉంటారు. వారికి నువ్వు న్యాయము ఖచ్చితముగా తీర్చాలి. ఇంకా దరిద్రులైతే వారు ఏది కూడా మనల్ని అడగలేరు. కాబట్టి ఆ దరిద్రమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని నువ్వు న్యాయము తీర్చి జ్ఞాపకము చేసుకున్నట్లయితే నీవు సుఖముగా బ్రతుకుతావు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, సంతోషముగా, సమృద్ధిగా, ఆరోగ్యముగా నీవు ఆనందంగా ఉండాలి అంటే ఈ రెండు చెయ్యి, దేవుడు గొప్పగా నిన్ను దీవిస్తాను అని, నన్ను తెలుసుకొనుట అదే అని యేసయ్య చెప్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ అంతా చదివి నీలో ప్రేమ లేకపోతే వ్యర్థమే.
పరిశుద్ధ గ్రంథం ఈ అట్ట మొదలుకొని ఆ అట్ట వరకు, చివరట్ట వరకు మొత్తం నీకు నోటెడైనా కూడా నీలో ఇటువంటి ప్రేమతత్వము, ఇటువంటి దేవుని దయాగుణము, ఇటువంటి న్యాయము తీర్చేటువంటి మనస్సు లేకపోతే వ్యర్థమే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదని అర్థం. యేసయ్య చెప్తున్నాడు, నా మాట కాదది. సో ఈ వాగ్దానములో ప్రియ దేవుని బిడ్డ, నువ్వు సుఖంగా జీవించడానికి దేవుడు రెండు పనులను చేయమంటూ ఉన్నారు. రెండు పనులు. ఆ పనులు జాగ్రత్తగా మీరు చేసినట్లయితే తప్పకుండా దేవుడు మిమ్మల్ని సుఖముగా, సంతోషముగా, ఆనందంగా, సమృద్ధిగా ఈ లోకంలో జీవింప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ ఎదుట ఏ దీనులు ఉన్నారో, నీకు తెలిసిన వారు ఏ దీన మనసు కలిగి ఉన్నారో, వారిని వారు తగ్గించుకుంటూ అన్యాయం పాలవుతున్నారేమో, వారి కోసం నువ్వు కొట్లాడు, వారి కోసం నువ్వు న్యాయాన్ని తీర్చు, మాట్లాడు, దరిద్రులను ఆదరించు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కష్టపడి పని చేస్తే లాభం రావచ్చు, వ్యాపారం చేస్తే లాభం రావచ్చు, అయినా సుఖం ఉండదు. ప్రియ దేవుని బిడ్డ, నీకు ఎంత డబ్బున్నా నీకు సుఖం ఉండదు. నువ్వు సుఖమైన జీవితాన్ని జీవించాలంటే ఈ రెండు కార్యాలు చేయి, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో తెలివిని జ్ఞానమును కలిగించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన దీనులకు దరిద్రులకు న్యాయము తీర్చుటకు సహాయము చేయండి ప్రభువా. నోరు తెరిచి మాట్లాడే శక్తిని బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉన్నామయ్యా. దేవా, మీరే సహాయము చేసి ప్రభువా బిడ్డలు సుఖముగా జీవించుటకు, అయ్యా ఎంత డబ్బున్నా సుఖము లేదేమో ప్రభువా, అయ్యా ఎంత పలుకుబడి ఉన్నా, ఎన్ని డిగ్రీలు ఉన్నా అయ్యా శాంతి సమాధానం లేదేమో ప్రభువా, మీరే సహాయము చేసి మీ బిడ్డలను దీవించమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే నాయన తండ్రి దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఈ రెండు కార్యాలు చేసి ఆశీర్వాదములు పొందుకున్నట్టుకు మీరే సహాయము చేసి దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.